బుడ్డ బుడసరకాయ పగులును. అంటే దీని అర్థం ఏంటంటే, మనము మన వ్యక్తిగత జీవితంలో యవ్వన దశలో నుంచే మన మైండ్లో ఒక ఆశ పుట్టిద్ది, బుడ్డ బుసరకాయలాగా ఒక కోరిక పుట్టిద్ది. అది అదొక బలమైన కోరిక అయి ఉంటుంది. ఎలాగై ఉంటుందంటే, అరే నువ్వేమవుతావురా, నేను ఒక అడిగా, అరే నువ్వేమవుతారంటే నేను ఎస్పీని అవుతాను అన్నాడు. పోలీసు అవ అంట్లా డైరెక్ట్గా ఎస్పీకి పెట్టాడు గురి, నేను ఎస్పీని అవుతాను అంటున్నాడు. ఆశ బొడ్డ బొడసరకాయ అది పుట్టింది, ఇక అది మెల్లిగా పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఆశలు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒకరికి పిల్లల మీద, ఒకరికి పొలాల మీద, ఒక్కొక్కరికి ఆస్తి మీద, ఒక్కొక్కరికి ఇల్లు మీద, ఒకరికి పదవి మీద, ఇక రకరకాలమైన ఆశలు ఉంటాయి మనిషికి. అయితే మనిషి కోరిన ప్రతి కోరిక, ఆశపడిన ప్రతి ఆశ నెరవేరుతుందా? జరిగిద్దా? తొంభై శాతం జరగదు. మిగతా పది శాతం పది శాతమే ఛాన్స్ ఉంది. అది కూడా దేవుని భయం కలిగి, భక్తి కలిగి, నిర్దేశించిన మార్గంలో భయభక్తి కలిగి, గురి కలిగి వెళ్తే సాధించి సంపాదించగలుగుతారు. కానీ మిగతా తొంభై శాతం మంది యూటర్న్ తీసుకొని కాంప్రమైజ్ అయిపోయి బతుకుతూ ఉంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్తా. మేము పదో తరగతి చదివి అయిపోయిన తర్వాత ఫేర్వెల్ ఫంక్షన్లో అందరినీ లేపి టీచర్ అడుగుతాను, నువ్వేమవుతావు నువ్వేమవుతావు అని రకరకాలుగా చెప్తా ఉన్నారు. మా పక్కన ఉన్నాడు ఒకడు అన్నాడు, లేచి నేను కలెక్టర్ అవుతాను అన్నాడు. మేమందరం చప్పట్లు కొట్టాం, ఎందుకంటే వాడికి ఆ కెపాసిటీ ఉంది, ఆ రేంజ్ మార్కులు వస్తాయి. రోజులు గడుస్తున్నాయి, ఎవరి దావనంలో వెళ్ళిపోయినా, ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి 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 పొదిలి వచ్చాం, ప్రపంచం అంతా తిరిగి. యాంపుల్ వేరు చెడిపోయింది, బాగా చేయించుకుందామని బస్ స్టాండ్లో పెట్టుకుని కూర్చొని ఉన్నా డబ్బా యాంపుల్ వేరు మీద. ఒకటి పక్కకు తిరిగి మార్కాపురం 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 అంటున్నాడు. ఈ గొంతు ఆడ విన్నట్టుంది అనుకున్నా, మావాడే కలెక్టరు. ఒరే ఏందిరా అన్న, అమ్మ నాన్న చచ్చిపోయారు, ఆర్థిక భారాలు నెత్తి మీద పడ్డాయి, కుటుంబ భారం భుజాల మీదకి వచ్చింది, ఇక నేను ముందుకు రాలించలేకపోయాను. ఏదో చిన్న నోటిఫికేషన్ పెడితే రాస్తే వచ్చేసింది, ఏదో ఒకటి నేను జాయిన్ అయిపోయాను, ఇక జీవితం అట్లా నడుస్తున్నాడు. అబ్బా ఎంత బాధ వేసిందో నాకు. ఆ కెపాసిటీ ఉన్నోడు కలెక్టర్ అవ్వాల్సిన కండక్టర్ అయ్యాడు. ఎంత ఆశ. ఇప్పుడు వాడు ఆ మాట చెప్తూ గుండె పగిలిపోయేటట్టుగా ఏడవాలని దుఃఖపడి నన్ను కౌగులించుకొని బాధపడుతున్నాడు. కానీ ఇక బజార్లో బాగోదని ఒక రకమైన దుఃఖ ముఖంతో సడలుతున్నాడు. దాన్నే బుడ్డ బుసరకాయ పగులును అన్నది. అదే నీ కోరిక బద్దలవుతుంది, నీ ఆశ పగిలిపోద్ది, నీ అడి ఆశలు అయిపోతాయి, నీ కోరికలన్నీ అడి ఆశలు అయిపోతాయి. నా పిల్లలు కలెక్టర్లు అవ్వాలని, ఘనమైన వాళ్ళు అవ్వాలని పోలీస్ స్టేషన్లో ఉంటారు పోయి, ఏమవుతుంది? నా పిల్లోడి జీవితం ఈ రేంజ్లో ఉండాలి, ఆడి సంపాదన ఈ రేంజ్లో ఉండాలి, ఆడి పెళ్ళిట చేయాలి, ఆడిని అసలు ఎంత ఘనంగా చేయాలి. నీ ఊహ బద్దలైపోయి వాడు ఎక్కడో మురికాలంలో ఉంటాడు పోయి, పనికి మాలిన సహవాసాల్లో, మందు తాగే బ్యాచ్తో, గంజాయి తాగే బ్యాచ్తో, చెడ్డ సహవాసాల్లో బతుకుతూ ఉంటాడు. ఏమైపోయింది నీ ఆశ? బుడ్డ బుసరకాయ పగిలినట్టు పగల్లా.
నీ కోరిక ఏంది, నీ ఆశ ఏంది, ఆడ క్రియలేంటి, ఎలా కనపడుతున్నాయి? నువ్వు అనుకున్న ఆశ ఏంటి, నీ గోల్ ఏంటి, నీ నీ మార్గం ఎలా ఉంది? ఇదే బుడ్డ బుసరికాయ పగిలినట్టు పగలటం అంటే. అందుకే మనం లోక సంబంధంగా, శరీర సంబంధంగా ఈ భూమి మీద ఎన్ని ఆశలు పెట్టుకొని మనం ముందుకెళ్ళినా దేవుడు కనుక మన ఉద్దేశాలు స్థిరపరచకపోతే, ఆశీర్వదించకపోతే అవన్నీ గాలి మేడలు అయిపోయి బుడ్డ బుసరికాయ పగిలినట్టే పగిలిపోతాయి. చివరికి ఇంకేముందండి, పడ్డకాన్ని ఎట్టకొట్టలే, ముందుకెళ్తే సాలే, బతికితే సాలే అనుకుంటాం. ఎగ్జాంపుల్ చెప్తా, పెళ్లి చేసుకోవాలి ఒక్కొక్కడు, అబ్బా నేను సిమ్రాన్ చేసుకోవాలి, సమంతం చేసుకోవాలి, ఇలియాన్ చేసుకోవాలని, చివరికి కరివేపాకుదో వచ్చింది. ఏమైంది? చేసిన తీర్మానాలను ఆశలు పగిలింది బుడ్డ బుసరిగా. ఇంకేం చేయడం, లాక్కోమాటమే. దానికి మనం ఒక ఆశ పెట్టుకున్నప్పుడు దానికి సంబంధించిన తీక్షణమైన ప్రయాస కూడా అలాగే ఉండాలి. మనం కోరిక కోరటం తప్పు కాదు, ఆశపడటం తప్పు కాదు, కానీ ఆ ఉద్దేశం కూడా అలాగే ఉండాలి. ఖచ్చితంగా మన ఉద్దేశం జరగాలి. నీకు ఎలాంటి చొక్కా కావాలనుకుని వెళ్తావో దాన్ని ఎత్తుకోవాలి. దాన్ని పోయి వాటిని అన్ని ఎత్తుకెళ్తే ఏదో ఒకటి తగులుకుంటుంది వచ్చి. నీకు అర్థమైందా? నీకు ఇప్పుడు నేను అన్నా అన్న పెళ్ళికి వెళ్తున్నా కదా, చొక్కా పోయిందన్నా, మన మన బ్రహ్మానంద కదా తడిచినట్టు చొక్కా పోయిందన్నా, చొక్కా తీసుకుందాం అంటే సరే కారు ఆపి ఆ ఒంగోలులో వీడికి కావాలని చొక్కా చక్కగా తెచ్చుకోవద్దా, బెల్ట్ దగ్గర పోతా, టైం అయిపోతుంది, నువ్వు బెల్ట్ సాక్సుల దగ్గర పోతావు, ఆడి దగ్గర పోతావు, వీడి దగ్గర పోతావు, ఎందుకు వచ్చారు నువ్వు లోపల చొక్కా కోసం? మరి చొక్కా తెచ్చుకుపోయి చక్కగా పోయి చక్కగా తెచ్చుకుంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. మధ్యలో పెత్తనాలు చేస్తే బుడ్డ బుసరకాయ పగిలిద్ది. మీకు అర్థం అవ్వాలని ఎన్ని చెప్పుకుంటూ వచ్చా. స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం ఒకవేళ మన కోరిక ఆత్మ సంబంధం అయితే పగిలే సమస్య లేదు. ఆమేన్. నువ్వు ఏదైతే గురి గురి కలిగి ఆశపడతావో దాన్ని దేవుడు నిశ్చయంగా నెరవేరుస్తాడంట. ఎందుకంటే దేవుని వాక్యంలో ఉంది, నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై నాలుగవ వచనం మనం చదివితే, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము
నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఆ ఆ
నీ యందు నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు.
ఆ ఆ ఆ
యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవి, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను.
చాలండి. నీ మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను, నీ యందు భయభక్తులు కలిగి బతుకుతున్నాను కనుక నువ్వు నాకు సహాయం చేస్తావు, నేను నమ్ముతున్నాను, వాక్యం సత్యం, ఆ నమ్మకం స్థిరం అంతే. గట్టిగా చెప్పండి. భక్తిహీనుల ఆశ భంగమైపోయిద్దంట, యెహోవా యందు భయభక్తులు గల వారి ఆశ నెరవేరుతుందంట. ఆయనే చెప్తాడు, బుడ్డ ముసరికాయ పగిలిద్దని చెప్పిన ఆయనే చెప్తాడు, భక్తిహీనుల ఆశ భంగమైపోద్దని, ఆశలు నెరవేరుతాయని. దావీదు కూడా అంటున్నాడు, నీ యందు ఆశ పెట్టుకున్నవాడు, నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నవాడు ఖచ్చితంగా జయం పొందుతాడు. వాగ్దానం మీద ఆశ పెట్టుకో, దేవుడు ఒక మంచి మాట నాతో మాట్లాడాలి, రాబోయే సంవత్సరంలో ఆ మాట నా జీవితంలో నెరవేరాలి అని ఆశ పెట్టుకో, దేవుడు ఖచ్చితంగా నీ ఆశను తృప్తిపరుస్తాడు. ఆమేన్. ఆశ లేకుండా, ఆశయం లేకుండా అది దేవుడి చిత్తం కాకుండా అడియాశలతో కోరికలతో పరిగెడతా ఉంటే మధ్యలో పగిలిపోద్ది, మధ్యలో ఆగిపోయిద్ది. కాబట్టి దేవుడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆ దినమున ఆ బుడ్డ బుసరకాయలాగా మన జీవితం బద్దలైపోయే రోజు ఒకటి వస్తుంది. మన ఆశలు అడియాశలు అయిపోయే రోజు ఒకటి వస్తాయి. అప్పుడు గుండె పగిలి చచ్చేదానికంటే ఇప్పుడు ప్రభు పాదాలు పట్టుకున్నావు అనుకో, దేదీప్యమానంగా నెమ్మదిగా దేవుడు నిన్ను ఆశీర్వాదం వైపు నడిపిస్తాడు. ఎంతమంది లేరు తల్లిదండ్రులు. ఈరోజు ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళు, పిల్లల గురించి వాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. నిన్న కిరణ్ పాస్టర్ వచ్చినప్పుడు ఒక సంఘటన చెప్పాడు. పాపం ఒక ముసలావిడిని ఎవ్వరు లేరు, ఆ ముసలావిడికి ఒక్కడే కొడుకు. ఇక ఆవిడ బతుకుతుంది వాడి మీద ఆశ పెట్టుకొని. ఏమని, వీడిని జాగ్రత్తగా చదివిస్తే వీడికి ఒక ఉద్యోగం వస్తే నేను ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగి కసువులు ఊడ్చి అంట్లు తోమి బట్టలు ఉతికి సంపాదించి ఇన్ని తిప్పలు పడే కంటే వాడిని ఉద్యోగం కనుక రాగలిగితే ఒక రూపాయి సంపాదించుకుని నాకు ముద్ద పెడతాడు, వాడికి ఒక మనవడు మనవరాలు పుట్టిద్ది, జాగ్రత్తగా వాళ్ళని చూసుకుంటే నా జీవితం గడిపేయచ్చని ఎంతో మంచి స్కెచ్ గీసింది. న్యాయమే, ఆ తల్లి ఆశ న్యాయమే. కానీ వాడేం చేశాడు తెలుసా, కాలేజీలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని తగిలించుకున్నాడు. ఉద్యోగం సంగతి దేవుడు ఎరుగు, మధ్యలో తగిలించుకున్నాడు. తగిలించుకొని తెచ్చాడు. ఇంకేం చేస్తా, కన్న నేరానికి ఏం చేయలేక సర్లే రా మంచి చెడు అయిపోయింది అది ఇంట్లో పెట్టుకుంది. ఈ పిల్ల ఏం చేసింది, మూడో రోజుకే ముసలిదాన్ని బయటేసింది. ఆమె ఉండాలన్నా నేను ఉండాలని తేల్చుకోమంది. ఈడేం చేస్తాడు పాపం, వాళ్ళ అమ్మని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంకా మంచి పిల్లవాడు అనుకుంటా అనాథ శరణాలయంలో వదిలేశా. ఎక్కడ అనాథ శరణాలయం. సువార్త చెప్పడానికి వెళ్ళి ఆ ముసలిదాన్ని చూపించి నాకు చదువుతున్నాడు, ఈ ఈ బాధ ఇది అని చదువుతున్నాడు ఆ పాస్టర్ గారు. చాలా బాధ వేసింది, ఆ గుండె కోత పగిలిపోయింది, ఇంకేం లేదు, దాన్ని కుట్లేయటానికి కూడా లేదు, ఇంకా మరలా సౌండ్ రాదు ఈసారి. మనం ఆశలు దేవుడి మీద పెట్టుకోవాలి, లోకం మీద మనుషుల మీద పెట్టుకుంటే అడియాశలే. అందుకే నీ బాల్య దినములందే ఆ పరిస్థితులు ఇంటికి పోయి వంద సార్లు చదువుకోండి. సంతోషం లేదో వీళ్ళని కన్నాను, సంతోషం లేదు వీళ్ళకు పెట్టుబడి పెట్టాను, ఆ సంవత్సరంలో ఆ మాటలు రాకముందే బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని దేవుడు ఎందుకంత బలంగా నీతో మాట్లాడుతున్నాడో జ్ఞాపకం చేసుకో. మన ప్రయత్నాలు, మన ఉద్దేశాలు, వీటి వలన నేదేదో లాభ ప్రాప్తి సంపాదించుకుంటానని దేవుణ్ణి దేవుని సన్నిధిని విడిచి పరిగెడుతున్న ఓ దేవుని బిడ్డ, దేవుని పాదాల దగ్గర నీకు అన్నీ దొరుకుతాయి. వాటిని వదిలిపెట్టి దేనికోసమో పరిగెత్తి సంపాదించిన దానివల్ల నాకు నెమ్మది లేదు, సుఖం లేదు, యాతన పరచబడుతున్నానని మరలా ఆయన పాదాల దగ్గరికి వచ్చే కంటే మొదటే నువ్వు ఆయన పాదాలు పట్టుకో, నీ జీవితం మొత్తం ఆయన సెట్ చేస్తాడు యేసు నామంలో. ఆయనకు తెలుసు మన స్థితిగతులన్నీ.